Hi friends, welcome to my channel Shireesha ideas and vlogs. ఇంట్లోనే మన శారీలకు మనమే ఈజీగా టాజిల్స్ ఎలా వేసుకోవాలో ఈ వీడియోలో చూసేసేయండి. మనం ముందుగా శారీకి ఏ కలర్స్ అయితే వేసుకుంటున్నామో ఆ కలర్స్ థ్రెడ్స్ తీసుకొని నేనైతే టూ కలర్స్ వేస్తున్నాను. ఒక ప్యాడ్కి వన్ ఎయిటీ రౌండ్స్ అయితే రౌండ్ చేసుకున్న తర్వాత కట్ చేసుకొని ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా అది పెయింట్ బ్రష్ దానికి ఫోల్డ్ చేసి కాటన్ థ్రెడ్తో అలా మంచిగా ముడి వేసుకోవాలి. అలానే నేను ట్వంటీ వన్ బంచెస్ రెడీ చేసుకుంటున్నాను. పళ్ళు ఏ కలర్ ఉందో ఆ కలరు, నాది పళ్ళు అయితే పింక్ కలర్ ఉంది కాబట్టి లెవెన్ బంచెస్, మిగతా కలర్ టెన్ బంచెస్, మొత్తం ట్వంటీ వన్ బంచెస్ అయితే రెడీ చేసుకున్నాను. తర్వాత ఇలా గోల్డ్ థ్రెడ్ అయితే చుట్టుకోవాలి. మీద నుంచి ఈ పల్స్ ఈ పూసలు పెట్టి కుడుతున్నాను నేను. ఫస్ట్ పళ్ళుకి సూది తీసుకొని ముడి వేసి తర్వాత ఒక పళ్ళు ఒక బంచ్ పళ్ళు పెట్టి మంచిగా కుట్టుకోవాలి. అలా శారీ మొత్తం వన్ బై వన్ అదొక కలర్ ఇదొక కలర్ మొత్తం కుట్టాలి. ఇంకా కుట్టిన తర్వాత మొత్తం లుక్ అయితే ఇలా వచ్చేసింది. ఈ శారీ కూడా ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఈ శారీ ఎంత రేటు ఉందో గెస్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎంతమంది కరెక్ట్గా చెప్తారో చూస్తాను. నచ్చితే కనుక ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్, ఉంటాను మరి.